బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
క్రీస్తు నామమున అందరికీ వందనాలు. నా పేరు సుశీల, మాది ఇదే ఊరే. నేను టీచర్గా పనిచేస్తున్నాను. నేను పనిచేసే దగ్గర నా హెచ్ఎం గారు ట్రాన్స్ఫర్ అవ్వడంతో నేను సీనియర్ కావడం వల్ల నాడు నేడు పనులు నాకు అప్పగించినారు. నేను అధికారులతో ఎంతో మొరపెట్టుకున్నాను, కానీ మీరు చేయవలసిందే అని వాళ్ళు తెలిపినందువలన నాకు ఎటువంటి జ్ఞానం లేదు, నాడు నేడు విషయంలో ట్రైనింగ్ లేదు, ఎలా చేయాలి దేవుడా అని కొంత భయపడినాను. ఆ సమయంలో అమ్మగారికి ఫోన్ చేసినాను. అమ్మ ఇట్లా పరిస్థితి, నాకు చాలా భయం ఉంది పని చేయడంలో, నాకు ఏమి తెలియదు అన్నప్పుడు అమ్మ ధైర్యం చెప్పి నా కోసం ప్రార్థన చేసినారు. మరి మాటం నుంచి అమ్మగారికి ఫోన్ చేసి ఇట్లా బేస్మాటం చేస్తున్నారమ్మ, ప్రార్థన చేయండి అంటే అప్పటి నుంచి అన్ని సమస్యలలోనూ అమ్మగారికి ఫోన్ చేస్తూ అమ్మ యొక్క ఆశీర్వాదాన్ని తీసుకుంటూ, దేవుని యొక్క ఆశీర్వాదాన్ని తీసుకుంటూ పని చేయడంలో ముందుకెళ్ళినాను. ఇప్పుడు ఆ 3 క్లాస్ రూమ్లు ప్లాస్టింగ్ అయ్యి ఓపెనింగ్ అయ్యే స్థాయికి దేవుడు నాకు కృపను దయచేసినాడు. దేవుడు చేసిన మేలుని బట్టి నేను సాక్ష్యం ఇస్తానని అనుకున్నాను. నా చిన్న సాక్ష్యాన్ని దేవుడు ఆశీర్వదించును గాక. అమ్మగారికి అయ్యగారికి వందనాలు.
రాజు, మా ఊరు గోనెగండ్ల నెలకోపరస్తుంటాను. నాకు సాక్ష్యం అంటే మా అబ్బాయికి జ్వరం వచ్చేది. 2 రోజులు ట్యాబ్లెట్ చేసినా తగ్గలేదు. అమ్మతో ప్రార్థన చేయించుకున్న తర్వాత తగ్గింది. ఇంకో సాక్ష్యం ఏమంటే ఈరోజు పొద్దున నాకు మీటింగ్ ఉండదని తెలియదు, కానీ ఈ ట్యూబుల మధ్యాహ్నం పని చేసుకుంటూ అన్నం తిన్న తర్వాత చూశాను. ఈ ట్యూబుల చూస్తే అమ్మ మెసేజ్ వచ్చింది, శనివారము ఆదివారం మీటింగ్ ఉందని. మళ్ళీ వెంటనే నా భార్యకు కూడా చెప్పినాను ఆట చేయాలని కాసి. ఈరోజు పొద్దున్నుండి చాలా మబ్బు మీద ఉండేది మంచికి, ఈరోజు వస్తానో లేదో అని అనుకున్నాను. ఆట చేసాము. ఆట నుండి కూడా మనుషులు వెళ్ళలేకుండా ఉంటే మళ్ళీ అనుకున్నాం, తండ్రి ఆట అయితే పెట్టాం కదా మనుషులు రాలేదనుకున్నాము. మనుషులు కూడా వచ్చినారు. ఒక గంట ఏం తప్పిందంటే రాళ్ళదొడ్డి కాడ బ్రేక్ వేసేటప్పుడు పిల్లంది బ్రేక్ ఫెయిల్ అయింది. సడన్గా బస్సు వచ్చింది, చాలా ఇబ్బంది అయ్యేది. ఆ పిల్లోడు లేదన్నట్టు బ్రేక్ ఏంటో అట్ట కొట్టుకుందిరా అంటే బ్రేక్ ఫెయిల్ అయిందని అన్నాడు. అప్పటికే లేట్ అయింది. అక్కడ మళ్ళీ ఇంకో ఆట వెతికినాము, వెంటనే ఆట వచ్చింది. ఆట నుండి వచ్చిన తర్వాత కూడా ఇక్కడ మెద్దల పోలీసులు ఉన్నారు. ఇప్పటికే లేట్ అయింది కదా తండ్రి, ఎట్టైనా కానీ ఎంతమంది పోలీసులు ఉన్నా ఈ ఆట వెళ్ళిపోవాలని మేము అనుకున్నాము. ఆయన చెప్పిన అన్న ఏదన్నా కానీ కొంచెం తొందరగా వెళ్ళని అన్నాడు. అక్కడైతే ఆటోని పట్టుకుంటడం లేదు, బైకులు పట్టుకున్నారు. దేని దయవల్ల మా సంఘం వచ్చాము. అమ్మగారికి అయ్యగారికి వందనాలు.
లక్ష్మి, మా ఊరు పార్లపల్లె. నా సాక్ష్యం ఏమంటే నా కూతురికి జ్వరము, దగ్గు, జలుబు చాలా వేసిండే. దగ్గు చాలా ఎక్కువైంటే హాస్పిటల్లో అంటే చాలా ఎక్కువ ఉందమ్మా, గల్లు ఎక్కువ ఉంది, ఎక్స్రే తీయాలన్నారు. మేము భయపడినాం. దేవ తండ్రి నేను ప్రార్థన చేసుకున్నా, నార్మల్ రిపోర్ట్ వస్తే దేవ తండ్రి నీ సన్నిధిలో సాక్ష్యం ఇస్తానని ప్రార్థించుకున్నాను. దేవుడు నార్మల్గానే ఉంది, ఏం కాదులేమ్మా ఈ మందులకే తగ్గిపోతుందంటే తగ్గిపోయింది. ఈ సాక్ష్యాన్ని దేవుడు దీవించును గాక. గందరగోళం వల్ల రాలేకపోయాను, సైతాన్ శోధన వల్ల. దేవుడు నాకు మనశ్శాంతినిచ్చి, దేవా నీ సన్నిధికి వచ్చే వారమన్నా నడిపి అని దేవుని ప్రార్థించినాను. దేవుడు నా ప్రార్థన విని సన్నిధికి నడిపించాడు. ఇదే నా సాక్ష్యం.
దేవాది దేవునికి మహిమ కలుగును గాక. అమ్మగారికి అయ్యగారికి నా వందనాలు. నాది కవిరవాడి, నా పేరు దేవమ్మ. నా మనవరాలకి జ్వరం వచ్చి 2 నెలల నుండి ఎన్ని డాక్టర్లకు చూపించినా తగ్గలేదు జ్వరము. లాస్ట్కి మంచి పచ్చగా అయిపోయింది, తలతో సహా పచ్చగా అయింది. పసిరికలు చాలా మించిపోయినవి, అమ్మాయికి 7 పాయింట్లు అయినావని డాక్టర్ చెప్పినాడు రక్త పరీక్షలో. ఒక మంగళవారం రోజు అమ్మగారి దగ్గరకు వచ్చిన, అమ్మ నా మనవరాల పరిస్థితి ఇట్లా ఉంది, డాక్టర్లకు చూపించినా బాగా కాలేదు అని చెప్పిన అమ్మ ప్రార్థన చేసి ఏం కాదులేమ్మా 5 వారాలు తిరుగనింది. ఇది 2వ వారానికి నా మనవరాలు చాలా బాగుంది. బాగు చేసిన దేవాది దేవునికి మహిమ కలుగును గాక. అయ్యా.